ఆధ్యాత్మిక నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము సంఖ్యాకాండము ఐదవ అధ్యాయము మరియు ఎహోవా మోషేకు ఎలాగూ సెలవిచ్చను ప్రతి కుష్ఠరోగిని రోగిని శ్రావము గల ప్రతీవాణిని శవం ముట్టుట వలన అపవిత్రుడైన ప్రతీవాణిని పాలములో నుండి వెలివేయవలనని వలనని ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించుము నేను నివసించుచుండు వారి పాలమును వారు అపవిత్రపరచుకున్నట్లు మగవానినేమి ఆడదానినేమి అందరినీ పంపివేయవలను వారిని ఆ పాలెం వెలుపలికి వెళ్ళగొట్టవలను ఇస్రాయేలీలు అలాగూ చేసిరి పాలెం వెలుపలికి అట్టివారిని వెళ్ళగొట్టిరి ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇస్రాయేలీలు చేసిరి మరియు యహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చను నీవు ఇస్రాయేలీలతో పురుషులు కానీ స్త్రీ కానీ యహోవా మీద తిరుగుబడి మనుషులు చేయు పాపముల్లో దేనినైనాను చేసి అపరాధులగునప్పుడు వారు తాము పాప తాము చేసిన పాపమును ఒప్పుకొనవలను మరియు వారు తమ అపరాధము వలనే నష్టమును సరిగా నిచ్చుకొని దానిలో ఐదవ వంతు దానితో కలిపి ఎవనికి విరోధముగా ఆ అపరాధం చేసిరో వానికిచ్చుకొనవలను ఆ అపరాధ నష్టమును తీసుకున్నట్టుకు ఆ మనుషునికి రక్త సంబంధి లేని ఎడల ఇహోవాకు చెల్లింపవలసిన అపరాధ నష్టమును యాజకుడు వాని నిమిత్తము ప్రాయచిత్తము చేయుటికై అర్పించిన ప్రాయచిత్తార్థమైన పొట్టేలును యాజకుని వగును ఇ్రాయేలియలు యాజకునికి తెచ్చు ప్రతిష్ఠితమైన వాటన్నిటిలో ప్రతిష్ఠింపబడిన ప్రతి వస్తువు యాజకుని వగును ఎవడైనను ప్రతిష్ఠించినవి అతని వగును ఎవడైనను యాజకునికి ఏమైనాను ఇచ్చిన ఎడలా అది అతని దగునని చెప్పుము ఎహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చను నీవు ఇస్రాయేలీలతో ఇట్లనుము ఒకని భార్య త్రోవ తప్పి వానికి ద్రోహం చేసిన ఎడల అనగా వేరొకడు ఆమెతో వీర్యస్ఖలనముగా శయనించిన ఎడల ఆమె భర్తకు ఆ సంగతి తెలియబడక వాని కన్నులకు మరుగై ఉండి ఆమె అపవిత్రపరచబడిన దనుటకు సాక్ష్యము లేకపోయినను ఆమె పట్టబడకపోయినను వాని మనస్సులో రోషము పుట్టి అపవిత్రపరచబడిన తన భార్య మీద కోపపడిన ఎడల లేక వాని మనస్సులో రోషము పుట్టి అపవిత్రపరచబడిన తన భార్య మీద కోపపడిన ఎడల ఆ పురుషుడు యాజకుని వద్దకు తన భార్యను తీసుకొని వచ్చి ఆమె విషయము తూమెడు ఎవల పదయ వంతును తేవలను వాడు దాని మీద తైలము పోయకూడదు దాని మీద సాంబ్రాణి వేయకూడదు ఎలయనగా అది రోష విషయమైన నైవేద్యము అనగా దోషమును జ్ఞాపకము చేయుటకై జ్ఞాపకార్థమైన నైవేద్యము అప్పుడు యాజకుడు ఆమెను దగ్గరకు తీసుకొని వచ్చి యహోవా సన్నిధిని ఆమెను నిలువబెట్టవలెను తరువాత యాజకుడు మంటి కుండతో పరిశుద్ధమైన నీళ్లు తీసుకొనవలను మరియు యాజకుడు మందిరములో నేలనున్న దుమ్ కొంచెం తీసుకొని ఆ నీళ్లలో వేయవలను తరువాత యాజకుడు యహోవా సన్నిధిని ఆ స్త్రీని నిలువబెట్టి ఆ స్త్రీ తల ముసుకును తీసి రోష విషయమైన నైవేద్యమును అనగా ఆ జ్ఞాపకార్థమైన నైవేద్యమును ఆమె చేతుల్లో ఉంచవలెను శాపం పొందించు చేదు నీళ్లు యాజకుని చేతిలో ఉండవలను అప్పుడు యాజకుడు ఆ స్త్రీ చేత ప్రమాణం చేయించి ఆమెతో చెప్పవలసినదేమనగా ఏ పురుషుడిను నీతో సైనింపని ఎడలను నీవు నీ భర్తకు ఆధీనురాలు అయినప్పుడు నీవు తప్పిపోయి అపవిత్రమైన కార్యము చేయకపోయిన ఎడలను శాపం కలుగజేయి చేదు నీళ్ళ నుండి నిర్దోషివి కమ్ము నీవు నీ భర్తకు ఆధీనురాలు అయినప్పుడు నీవు త్రోవ తప్పి అపవిత్రపరచబడిన ఎడల అనగా నీ భర్తకు మారుగా వేరొక పురుషుడు నీతో కూటమి చేసిన ఎడల యహోవా నీ నడుమ పొడినట్లును నీ కడుపు ఉబ్బునట్లును చేయుట వలన యహోవా నీ జన్ల మధ్యను నిన్ను శపథమునకును ప్రమాణమునకును ఆస్పాదముగా చేయుగాక శాపము కలిగజే ఈ నీళ్లు నీ కడుపు ఉబ్బునట్లును నీ నడుము పడునట్లును చేయుటకు నీ కడుపులోనికి పోవునని చెప్పి యాజకుడు ఆ స్త్రీ చేత శపథ ప్రమాణము చేయించిన తర్వాత ఆ స్త్రీ ఆమెన్ అని చెప్పవలను తర్వాత యాజకుడు పత్రం మీద ఆ శపథములను వ్రాసి ఆ చేదు నీళ్లతో వాటిని తుడిచి శాపం కలుగజేయు ఆ చేదు నీళ్లను ఆ స్త్రీకి తాగింపవలను శాపం కలుగజేయు ఆ నీళ్లు ఆమెలోనికి చేదు పుట్టించును మరియు యాజకుడు ఆ స్త్రీ చేతి నుండి దోష విషయమైన ఆ నైవేద్యమును తీసుకొని యహోవా సన్నిధిని ఆ నైవేద్యమును అల్లాడించి బలిపీఠమునొద్దకు దాని తేవలను తర్వాత యాజకుడు దానికి జ్ఞాపకార్థమైనదిగా ఆ నైవేద్యంలో నుండి పిడికెడు తీసి బలిపీఠం మీద దాన్ని దహించి ఆ నీళ్లు ఆ స్త్రీకి త్రాగింపవలను అతడు ఆమెకు ఆ నీళ్లు త్రాగించిన తరువాత జరుగున దేవతనగా ఆమె అపవిత్ర పరుపబడి తన భర్తకు ద్రోహం చేసిన ఎడల శాపం కలుగజేయు ఆ నీళ్లు చేదై ఆమె లోనికి చేరిన తరువాత ఆమె కడుపు ఉబ్బును ఆమె నడుము పడిపోవును ఆ స్త్రీ తన జన్ల మధ్య శాపమున కాస్పాదముగా నుండును ఆ స్త్రీ పరపబడక పవిత్రురాలై ఉండిన ఎడల ఆమె నిర్దోషి అయి గర్భవతి యగునని చెప్పుము రోషము విషయమైన విధి ఇదే ఏ స్త్రీ అయినను తన భర్త ఆధీనంలో నున్నప్పుడు త్రోవ తప్పి అపవిత్రపడిన ఎడలనేమి లేక వానికి రోషం పుట్టి తన భార్య మీద కోపపడిన ఎడలనేమి వాడు యహోవా సన్నిధిని ఆ స్త్రీని నిలవబెట్టినప్పుడు యాచకుడు ఆమె ఎడల సమస్తము విధి చెప్పున చేయవలను అప్పుడు ఆ పురుషుడు నిర్దోషియగును ఆ స్త్రీ తాను చేసిన దోషమును భరింపవ